నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురు దత్త అక్క. అక్క, రేపు శుక్రవారం kamada ekadashi. అద్భుతం. ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి మొట్టమొదటి ekadashi. ekadashi అంటేనే ఒక తెలియని దాంతో కనెక్ట్ అయిన తర్వాత ఒక తెలియని ఆనందం ఖచ్చితంగా ఉందక్క.
ekadashi వ్రతాలు చేస్తున్నావు కదా, అందుకని.
కనెక్ట్ ఖచ్చితంగా చాలా చాలా ఎమోషన్స్ ఎంత బ్యూటిఫుల్ గా కంట్రోల్డ్ గా ఉంటున్నాయి అనేది చెప్తే ఆశ్చర్యం. ఎవరికి వాళ్ళు అనుభవించాలి దాన్ని.
Wonderful,
It's so beautiful. నాకైతే చాలా చాలా హ్యాపీ అయిపోతుంది. దశమి నుంచి అలర్ట్ అయిపోతుంది బాడీ, రేపు Ekadashi.
అవును.
So beautiful day. మళ్ళీ ఈ సంవత్సరంలో వస్తున్నటువంటి శుక్లపక్షంలో వచ్చేది మరింత పట్టుగా ఉంటుంది అనేది అందరికి తెలిసిన విషయమే.
అవును, చాలా పట్టుగా.
యా, ఇక ఫస్ట్ యా
ఫస్ట్ ekadashi కదా, పవర్స్ అవన్నీ ప్రకృతిలోని ఎనర్జీస్.
సో ఈ kamada ekadashi ఎట్లా వినియోగించుకోవచ్చు, ఎలా ఒక్కసారి చెప్పండి అక్క.
ఈ kamada ekadashi మనకి చైత్ర మాసంలో వస్తున్న ఫస్ట్ ekadashi కాబట్టి చాలా ప్రకృతి నుంచి ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ ekadashi రోజు ఈ ekadashi రోజు ఎక్కువ కూడా ఏదైనా జరగాలి, జీవితంలో ఒక మార్పు రావాలి, సాధించాలి. నువ్వు అన్నట్టుగా నీకే తెలుస్తుంది, ఎమోషన్స్ ని కంట్రోల్ చేయాలి.
యా
అలాగే మనము ఒక సంకల్పం చేసుకొని ఇది నెరవేరాలి. దేవతలు సైతము ekadashi వ్రతాలు చేసి సాధించలేనిది ఏమీ లేదు, అన్నీ సాధించారు ekadashi వ్రతాలు చేస్తూ.
అవును
అలా ముఖ్యంగా సంతానం కావాలనుకున్న వాళ్ళు ఈ ekadashi వినియోగించుకుంటే చాలా చక్కటి ఫలితాన్ని, శీఘ్రమే సంతానం కూడా కలుగుతుంది.
అవును బ్యూటిఫుల్. సంతానం కోసమే చాలా మంది ఎదురు చూస్తున్నారు. కొన్ని కొన్ని గుళ్ళల్లో ఈ ఉయ్యాలలు కట్టేసి ఉంటాయి. ఎన్ని ఉయ్య, అసలు ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది. అయ్యో ఎంత మంది ఎదురు చూస్తున్నారు.
అవును,
ఆ తల్లి పడేటటువంటి వేదన అంతా ఇంత కాదు. కావాలి కావాలి పిల్లలని.
కావాలి కావాలని ఆ బాధ వాళ్ళకే ఉంటుంది. అంటే వాళ్ళు అనుభవించే వాళ్ళకి పరితపిస్తూ ఉంటారు. అయితే సంతానం కావాలనుకున్న వాళ్ళందరూ కూడా శంకు పూలను దొరుకుతాయి. శంఖపుష్టి పూలని పర్పుల్ కలర్ లో ఈశ్వరుని కూడా మనం పూజిస్తూ ఉంటాం.
అవును అవును అవును
పర్పుల్ లో ఉంటాయి, వైట్ కలర్ లో ఉంటాయి. అయితే ఆ శంకు పూలు ఆ తెల్లటివి కానీ కొంచెం purple colour, purple and white combination లో కూడా ఉంటాయి. ఆ పుష్పాలతో ఆ రోజు స్వామిని ఆరాధించాలి. రాధాకృష్ణుల్ని పూజించవచ్చు. ముఖ్యంగా రాధాకృష్ణుల్ని ఆరాధిస్తే కూడా మంచిది. ఎందుకంటే ఆ రోజు ప్రత్యేకంగా రాధాకృష్ణుల్ని ఆరాధిస్తారు. నార్త్ సైడ్ కొన్ని ప్రదేశాల్లో రాధాకృష్ణుల్ని అంటే వాళ్ళ గుర్తుగా, అంటే వాళ్ళ గురించి ముఖ్యంగా ప్రార్థించి అనుకున్నవన్నీ కూడా జయిస్తారు ఆ రోజు.
ఓకే అవును
అలాగే సంతానం కోసం కావాలనుకున్న వాళ్ళు రాధాకృష్ణుని ఆరాధించాలి ఆ రోజు. దత్తాత్రేయ స్వామిని, గురువు అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుంది కాబట్టి దత్తాత్రేయ స్వామిని, ముఖ్యంగా శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి ఆ రోజు.
అవును. రైట్ రైట్
ఎందుకంటే అనగా స్వామి అనగా లక్ష్మి ఎప్పుడు చెప్తూ ఉంటాను.
అవును.
అయితే ఈ శంఖ పుష్పాలతో పూజించి ఆ రోజు ఆ ఎలా పూజించాలి అని అంటే నేను ఒక నామం చెప్తాను, దాంతో పాటుగా చదువుకొని అలాగే ఆ దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం గాని, అలాగే కృష్ణుడు అష్టోత్తరం గాని చేసుకొని స్వామికి ఆ పుష్పాలతో చేసుకొని, అన్ని పుష్పాలు లేవు అనుకుంటే తొమ్మిది పుష్పాలైనా కూడా ట్రై చేసి ఆ పుష్పం యొక్క వేర్లు, చెట్టు వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లు ఆ వాటిని నూరి గంధంలా చేసి ఆ వాటిని ఆ రోజు నుంచి ekadashi రోజు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు అంటే విధియ వరకు కూడా ప్రతిరోజు కూడా నీళ్ళల్లో కలుపుకొని సేవించాలి.
అంటే ఆ చెట్టు వేరుని అరగదీసి ఆ వచ్చేటటువంటి అది ఏదైతే ఉంటుందో దాన్ని నీళ్ళలో కలుపుకొని తాగాలి. ఓకే.
గంధంలా చేసి గంధంలాగా వస్తుంది, గంధంలా చేసి గంధంలాగా అరగదీసి నీళ్ళల్లో కలుపుకొని భార్యాభర్తలు ఇద్దరు కూడా తాగాలి.
ఆ. ఎంత నీళ్ళల్లో ఎంత కలుపుకోవాలి?
ఒక గ్లాసు నీళ్ళలో.
ఎంత ఎంతో ఎంత చాలా?
కొంచెం కొంచెం చాలు.
కొంచెం చాలా,
ఏడు రోజులు తాగాలి కదా, ప్రతిరోజు తాగాలి, వన్ వీక్ వరకు తాగాలి. ఏడు రోజులు అలా తాగి తర్వాత ఆ తర్వాత మీరు పిల్లల కోసం ట్రై చేస్తున్నారు కాబట్టి ఆ విధంగా రాధాకృష్ణుల ఒక ప్రేమ తత్వాన్ని మీరు గుర్తు చేసుకొని కృష్ణుణ్ణి గుర్తు చేసుకోండి నేను చెప్తానన్నమాట. అయితే రాధాకృష్ణుల యొక్క గురించి, వాళ్ళ ప్రేమ బాండింగ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను పద్మిని. కృష్ణుడికి ఎంతమంది భార్యలు? రుక్మిణి, సత్యభామ, పదహారు వేలు అష్ట భార్యలు ఉన్నారు, పదహారు వేల మంది గోపికలు ఉన్నారు.
అష్టమహిషులు. అవును, ఎనిమిది మంది గోపికలు ఉన్నారు. అవును.
అయితే రాధాకృష్ణులు అనే చరిత్రలో నిలిచిపోయింది. ఎందుకు నిలిచిపోయింది అని అంటే రాధ ప్రేమ అనంతం.
అవును.
కృష్ణుడు పడుకునేటప్పుడు కూడా రాధనే తలుచుకునేవాడట. రుక్మిణీదేవి అడిగిందంట ఒకరోజు, కృష్ణ మీరు ఎప్పుడు చూసినా మేము ఇంత నన్ను ప్రేమిస్తున్నాను, అందరికంటే ఎక్కువ నన్నే ప్రేమిస్తున్నాను అంటారు కదా, మరి మీరు నిద్రలో కూడా రాధనే తలుస్తూ ఉంటారు అని అడిగిందట రుక్మిణి. రాధ ఎంతటి ప్రేమో నేను మాటల్లో చెప్పలేను, నువ్వు వెళ్ళి చూస్తే అర్థమవుతుంది అన్నారట కృష్ణుడు రుక్మిణిని. అప్పుడు రుక్మిణికి పాలు ఇచ్చి పంపిస్తాడు, ఇవి నేను ఇచ్చానని చెప్పి రాధకి ఇవ్వని. నా నుంచి వచ్చిన ఇంత చిన్న వస్తువు అయినా ఆమెకి బ్రహ్మాండం రాధకి. తను అనుక్షణము అంటే మనసు నిండా నన్ను నింపుకొని ఉన్నది, ఇంకా ఎక్కడా కూడా చోటు లేదు, మొత్తం నేను తప్పించి ఇంకా వేరే ఆలోచనే లేదు తనకి. అసలు ఆ ప్రేమ నేను మాటల్లో వివరించలేను, నువ్వు వెళ్ళి చూడాలి అని చెప్తారనమాట. అయితే రుక్మిణి వెళ్తోంది, రాధ ప్రేమ ఏంటి నాకంటే గొప్పదా చూడటానికని వెళ్ళి చూస్తుంది. అసలు వెళ్తే ఎక్కడుంది రాధారాణి అని అడుగుతుంది అనమాట. అదిగో లోపల ఉన్నారు, కృష్ణుడు పూజ చేస్తూ ఉన్నారు, కృష్ణుడు తన్మయత్వంలో ఉన్నారు. అసలు చూసి ఆశ్చర్యపోతుంది పద్మిని.
నేను అసలు సరిపోను ఈ ప్రేమ ముందు అని అనుకుంటుంది. రాధ ప్రేమ ముందు అసలు కృష్ణుడు ఎలా ఉన్నాడు, ఇంకా వెళ్ళిన కాడి నుంచి కృష్ణ ఎలా ఉన్నాడు, బృందావనంలో కృష్ణుడిలాగే ఉన్నాడా, ఏం చేస్తున్నాడు నా కృష్ణ, నా కృష్ణ ఏం చేస్తున్నాడు, అలాగే అన్నమాట వాళ్ళ సంభాషణ అలాగే జరిగింది. అయితే రాధ కోరిక కోరుకుంటది, ఏమని అని అంటే చివరిలో కృష్ణుడు వచ్చి కనబడాలి అని. అయితే రాధకి బాగా ఇష్టమైంది ఏంటంటే కృష్ణుడితో పాటు పిల్లని గ్రో ఫ్లూట్ వాయించడం. చివరిగా రాధ కోరిక మీద కృష్ణుడు వెళ్తాడు చివరి క్షణాల్లో రాధని కలవటానికి. కోరుకుంటది కృష్ణుడు దర్శనం ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, బృందావనంలో కృష్ణుడిలాగే నాకు దర్శనం ఇవ్వాలని. అలాగే వస్తే అప్పుడు కృష్ణుడు ఎంతో ప్రేమతో ఫ్లూట్ వాయిస్తాడు రాధ కోసం. అసలు ఆవిడ దగ్గరికి తీసుకొని ఇంకా చివరి క్షణాలను అర్థమైపోతాయి కదా, కృష్ణ బాధను ఎవరు తీర్చలేరనమాట. అంటే నాలో సగం దూరం అయిపోతుంది అనే బాధతో ఇంకా రాధ ప్రాణాలు విడవకానే కృష్ణుడు అక్కడికక్కడే ఫ్లూట్ విరక్కొట్టి పడేస్తారు. ఇది నీకే అంకితం అని, ఇంకెప్పుడు వేణుగానం చేయను అని అక్కడే ఫ్లూట్ వదిలేస్తారు.
ఇంకెప్పుడు వేణుగానం చేయటం.
అంతటి గొప్ప ప్రేమ వీళ్ళు. భార్యాభర్తలకు కూడా అంత అన్యోన్యత ఉండాలి. ఎందుకు నేను ఇది చెప్పాను అని అంటే, మీరు అలాగా తలుచుకొని అలాగే కృష్ణుడు అనుగ్రహంతో మాకు బిడ్డ జన్మించాలి అని అలాంటి ప్రేమ ఆప్యాయతలతో మీరు ఉండాలి. అలా నేను చెప్పిన విధంగా ఈ శంఖ పుష్పం వేర్లు ఏవైతే ఉంటాయో అరగదీసి ఆ రోజు నుంచి అంటే పూజ చేసి ఏడు రోజులు స్వీకరించండి.
ఏడు రోజులు ఇద్దరు కూడా.
ఆ రోజు పూజ చేయండి శంఖ పుష్పాలతో. వాటి వేర్లు మాత్రం అరగదీసి గంధంలా చేసి నీళ్ళల్లో కలుపుకొని ఏడు రోజులు సేవించండి.
ఖచ్చితంగా పిల్లలు పుడతారు.
ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఇది శాస్త్రమే చెప్పింది, దత్త తంత్రంలో కూడా ఉంది, ఇది నేను చెప్పింది కాదు, దత్తతంత్రంలో కూడా ఉంది.
ఓకే ఓకే
దత్తాత్రేయ స్వామి ఇచ్చిన సూచనలే మనకి, గురు అనుగ్రహం కూడా ఉంది.
రైట్ రైట్
అయితే నేను గురు మంత్రం ఏం చదువుకోవాలి, అలాగే రాధాకృష్ణుల మంత్రం ఏం చదువుకోవాలి అనేది ఇప్పుడు చెప్తాను.
తప్పకుండా.
చాలా సులభమైన మంత్రము ఓం హరి ఓం తత్సత్ జై గురుదత్త. ఓం హరి ఓం తత్సత్ జై గురుదత్త అని చదువుకోండి. చదువుకుంటూ పూజించండి ఆ రోజు స్వామిని ekadashi రోజు. అలాగే రాధాకృష్ణుల మంత్రం కూడా ఉంది. రాధాకృష్ణులకు కూడా ఈ కృష్ణుడిది వచ్చేసి రాధాకృష్ణుడిది వచ్చి ఓం నమః కృష్ణదేవాయ ప్రేమ రాజ్యాయ వల్లభ సర్వమంగళ ప్రదాయక నమః.
రైట్
మరొకసారి చెప్తాను. ఓం నమః కృష్ణదేవాయ ప్రేమ రాజ్యాయ వల్లభ సర్వమంగళ ప్రదాయక నమః అనేది అనే మంత్రాన్ని చదువుకోండి.
రైట్ రైట్
మీరు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి, మీకు అవకాశం ఉంటే నూట ఎనిమిది సార్లు కూడా ఆ రోజు చదువుకోండి.
తప్పకుండా. ఆ ధర్మబద్ధమైనటువంటి కామ్యం ఇది. పిల్లలు కలగాలి అనుకున్న ఏ గృహస్థ అయినా ఖచ్చితంగా కోరుకుంటారు.
పిల్లలకి
సో ఇక పిల్లల కోసం అయితే ప్రత్యేకించి ఈ kamada ekadashi నాడు మీరు చెప్పిన విధంగా చేసుకుని ఆ తంత్రం కూడా చెప్పి ఉన్నారు కాబట్టి శంకు చక్ర శంకు శంకు చక్రాలనే వస్తుంది, శంఖ పుష్పాలతో ఖచ్చితంగా అదే
శంఖ పుష్పి పుష్ప స్వాములు అనిపించేస్తున్నారు, శంఖ చక్రాలు ఆ బ్లెస్సింగ్ వచ్చేస్తుంది అనమాట వాళ్ళకి.
అద్భుతం. ఖచ్చితంగా ఈ రెమెడీని ఫాలో చేసి ఎవరైతే పిల్లల కోసం పరితపిస్తున్నారు, పిల్లల కోసం కృష్ణుడిని ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే సంతాన గోపాల వ్రతం కూడా చెప్తుంటారు కదక్క.
అవునవును.
ఆ.
సంతాన గోపాల వ్రతం.
ఉమ్.
నువ్వు కూడా కృష్ణుడిని ఆరాధించావు కదా!
అమ్మ బాబాయ్, నెక్స్ట్ లెవెల్లో ఆరాధన.
<laughs> నెక్స్ట్ లెవెల్‌లో.
కృష్ణుడు అంటే కృష్ణుడే, కృష్ణుడు ప్రేమించడం ఉమ్, ఉమ్, ఉమ్.
కృష్ణుడు అంటే ఆ తన్మయత్వం అని ఉంది కదా! మన కామ్యాన్ని కూడా నెరవేరుస్తుంది.
నెరవేరుస్తాం. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.